ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నది కొబ్బరి పొడం గురించి. ఈ కొబ్బరి పొడానికి మనకి కావాల్సినవి ఎండు కొబ్బరి ముక్కలు ఒక కప్పు, దీన్ని బాగా రోస్ట్గా వేయించి పెట్టుకున్నాను. ఇది కప్పు అయితే ఒక హాఫ్ కప్పు నువ్వుపప్పు. ఇది నువ్వుపప్పును కూడా మనం వే వేయించి పెట్టుకోవాలి. దాంట్లోకి ఇలా ఒక కప్పు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు నువ్వుపప్పు సరిపోతుంది. ఒక నాలుగు ఎండుమిర్చి సరిపోతుంది, దీనికి ఎక్కువ కారం పట్టదు. ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇవి కూడా నేను వేయించి పెట్టుకున్నాను. ఎండుమిర్చిని ఎప్పుడు కూడా మనం కొంచెం ఇలా కలర్ వచ్చేలాగా వేయించుకుంటే దాని యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. గింజలు కూడా ఇందులోనే ఉంచేస్తాను, ఇవి కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి. నేను ఎప్పుడు కరివేపాకుని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానని చెప్పాను కదా, ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నాను, ఒక చిన్న కప్పు నిండా. తర్వాత దీంట్లోకి మనకి కావాల్సినవి వేయించిన మినపప్పు, రోస్ట్గా వేయించిన పొట్టు మినపప్పు, మినపప్పు, జీలకర్ర, ఒక అర డజను వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా కొద్దిగా వేయించాను. ఇవన్నీ ఇలా వేయించి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేశాక ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేస్తున్నాను. మనం కొబ్బరి ముక్కల్లోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి అసలు ఇవి వేయించేవేవి కూడా మనం ఆయిల్ వేసుకోని అవసరం లేదు. అయితే ఇవి గ్రైండ్ చేసేటప్పుడు మనం ఒక చిన్న టిప్ పాటిస్తే చాలా క్విక్గా ప్రిపేర్ అయిపోతుంది ఇది. అదేంటంటే నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఒక్కసారి మిక్సీ చేసి ఫస్ట్ పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా అవి రెండు కలిపి సాల్ట్ వేసి ఒక్కసారి గ్రైండ్ చేసేస్తే చాలు, చాలా బాగుంటుంది. ఇది దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయక్కర్లేదు, బయటే నిలవ ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది. ఇది ప్రత్యేకంగా రైస్లోకి, మనం చేసుకునే ఉప్మాల్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఉప్మా కంటే కూడా దీన్ని రైస్లో కలుపుకోవడమే చాలా ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా మంచి వాసన వస్తుంది కొబ్బరి పొడి. దీని స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది కురిడి చెక్కలతోనే చేసుకోక్కర్లేదు, అంటే డ్రై కోకోనట్టే అవసరం లేదు. నేను మీకు ఇది చేసుకోవడానికి ఇంకో టిప్ చెప్తాను. మనకి నార్మల్గా కొబ్బరి చెక్కలు ఉంటూ ఉంటాయి కదా ఇంట్లోనూ. ఇలా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి చెక్కని ఒకరోజు ఎండలో పెట్టి, ఆ తర్వాత మనందరికీ ఫ్రిడ్జ్ కవర్స్ ఉంటూనే ఉంటాయి కదా, ఈ ఫ్రిడ్జ్ కవర్లో పెట్టి ఇలా ఈ చెక్కని ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో ఉంచితే ఈ కొబ్బరి అంతా డ్రై అయిపోతుంది. అలా డ్రై అయిపోయింది కూడా మనం ఈ కొబ్బరి పొడానికి వాడుకోవచ్చు. ఎక్కువగా నేనైతే డ్రై కోకోనట్ వాడకుండా ఇలా ఇది ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మనకి ఎప్పుడు కొబ్బరి చెక్కలు ఉంటూ ఉంటాయి కదా, అలా ఉంటున్నప్పుడు దీనిని ఇలా ఒకరోజు ఎండలో పెట్టి ఇలా ఫ్రిడ్జ్ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఒక వన్ వీక్ వన్ వీక్ అయితే సరిపోతుంది. ఒకవేళ కాదంటే ఒకటి రెండు రోజులు ఉంచుకోవచ్చు, డ్రై అయిపోతుంది. అలా డ్రై అయిపోయిన దాన్నే చేస్తాను నేను. వేడివేడి అన్నంలో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని ఈ పొడిని కలుపుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిందా మరి? నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటివే నాకు తెలిసిన వంటలతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.